బట్ మీరున్నప్పుడేనన్నా ఫైమా వీళ్ళందరూ అప్పుడు ట్రయల్స్
అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఇంకా వాళ్ళంతా ఇమ్మాన్యుయేల్, ఫైమా
బట్ ఇప్పుడు ఇంత అవుతారని అనుకోలేదు ఎవరు. అంటే ఇంత కొంచెం బిగ్ బాస్కి వెళ్ళి కొంచెం బాగా చేయలేదు.
అంటే అలా ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ డెఫినెట్గా హ్యాపీయే కదా వాళ్ళంతా. వాళ్ళు ఆ పొజిషన్లోకి వెళ్తే హ్యాపీయే కదా, ఏముంది అందులో. నేను, ఇమ్మాన్యుయేల్, బాబు, నూకరాజు, అమల అని చెప్పి ఆర్జే అమల ఉంటుంది, మేమందరం పటాస్ చేసేవాళ్ళం. సో మేమందరం కూడా కృష్ణకాంత్ పార్క్లో పోయి ఆ బెంచ్ల దగ్గర ఉయ్యాల దగ్గర ఆడుకునేటోళ్ళం అప్పట్లో.
ఏంటి ఇమ్మాన్యుయేల్ అన్న ఎలా ఉండేవాళ్ళు ఏంటి అంటే, సో ఆఫ్ స్క్రీన్ కానీ ఆన్ స్క్రీన్ కానీ స్టార్టింగ్?
బాగా మంచి పర్సన్, మంచి పర్సన్ ఇమ్మాన్యుయేల్, బాబు, అందరం బాగుండేట. నూకరాజు, అందరం మంచి మంచి బాండింగ్ ఉండేది. ఇప్పుడు అంటే ఆ డిస్టెన్స్ వచ్చింది, ఎవరి పనులు వాళ్ళు బిజీ అయిపోయారు కానీ బట్ స్టిల్ మంచి పర్సన్,
సో అంటే మామూలుగా బిగ్ బాస్ జబర్దస్త్లో అందంతో పని లేదు, ఓన్లీ టాలెంట్తోనే అని చాలామంది ప్రూవ్ చేశారు.
టాలెంటే ప్రూవ్ చేశారు.
అంటే ఇప్పుడు సేమ్ ఫైమా గారు అంతకుముందు బిగ్ బాస్కి వెళ్ళారు, ఇప్పుడు ఈ bigg boss emmanuel అన్న కూడా సేమ్.
ఇమ్మాన్యుయేల్ వెళ్ళాడు, అవును,
మీకు ఎలా అనిపిస్తుంది అంటే మీతో తిరిగి ఇలా?
Nice, happy. చెప్పాడు వెళ్ళే ముందు,
సో <laughs> మాట్లాడుకున్నారు అనమాట.
చెప్పాడు వెళ్తున్నా అన్నా అని చెప్పాడు.
ఏంటి మీరేమైనా జాగ్రత్తలు చెప్పారన్న, ఇలా ఉండు అలా ఉండు?
చెప్పా కొన్ని చెప్పాను, కొన్ని క్లారిటీ ఇచ్చాను.
ఓకే.
అండ్ ఆల్రెడీ ఇప్పుడు ఇమ్మాన్యుయేల్ అన్ని సీజన్లు చూడ్డు కదా, నాకంటే పని కాబట్టి నేను చూశాను అన్ని సీజన్లు, రివ్యూస్ చేస్తుంటా కాబట్టి.
అవునవునవును అవును అవును అవును.
సో ఇమ్మాన్యుయేల్ అన్నీ చూడ్డు కాబట్టి చెప్పాను, కొన్ని కొన్ని విషయాలు చెప్పాను.
ఓకే.
బట్ ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు అక్కడ ఆడిన దాన్ని బట్టే నేను చెప్పగలను తప్ప, అయ్యో ఈ మన ఇమాన్యులే కదా, అయ్యో బాగా చేశాడు అది ఇది, నువ్వు మర్డర్ చేసినా సరే ఏదో కత్తి కడుపులో దాచుకున్నాడు దానికే ఇట్లా అంటారా, ఇట్లా నేనేం చెప్పలేను నేను నీకు.
<laughs> ఏదన్నా
నువ్వు ఆడిన దాన్ని బట్టే ఉంటుంది, నువ్వు ఆడే విధానం మంచిగా చేసుకో.
ఓకే.
అంతే.
మీకు ఎప్పుడు రాలేదన్నా బిగ్ బాస్ ఆఫర్?
లేదు, రాలేదు. అంటే సీజన్ 5కి నేనే ట్రై చేశాను రవణ త్రూ. తర్వాత సీజన్ 6లో వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సీజన్ 7కి నేనే అడగలేదు ఇంకా, సరే ఏమో వాళ్ళకి ఓకే అనుకుంటే వాళ్ళే అడుగుతారులే అని. ఆ పల్లవి ప్రశాంత్ గెలిచిన తర్వాత ఇంకా నాకు ఏందోలే బిగ్ బాస్ అనిపించింది, నాకు ఒక కైండ్ ఆఫ్ డిస్రెస్పెక్ట్ ఫీలింగ్ వచ్చింది.
ఎందుకు పల్లవి ప్రశాంత్ అంటే అనవసరంగా?
అంటే ఆయన గేమ్స్ బాగా ఆడాడు, టాస్కులు ఫెంటాస్టిక్గా ఆడాడు, అవన్నీ ఓకే కానీ బట్ పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లో ఉన్నది రియల్ కాదు అని నాకు కొద్ది రోజుల తర్వాత అర్థమైపోయింది నాకు. అది అలాంటి ఒక ఫేక్ పర్సనాలిటీని మనం సపోర్ట్ చేయకూడదు అనేది నా ఒపీనియన్. అది నేను మొత్తుకొని చెప్పా ఆ టైంలో, ఎవరు వినలే నా మాట. ఇప్పుడు బయటికి వెళ్తే చూడు ఆ మనిషి ఎంత
రియల్ ఎక్స్పీరియన్స్ అన్న మాకు. మీకు తెలుసు కదా, బిగ్ బాస్ నుంచి ఒక కంటెస్టెంట్ బయటకు వస్తే సండే ఎలా ఉంటుందో తెలుసా వర్క్.
బయటకు వస్తే అవునవునవును.
సో కెమెరామెన్ నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచి కొంతమంది ఏంటంటే ఇవ్వను అని చెప్పరు, ఇస్తాను అని చెప్పరు,
చెప్పరు. తర్వాత చూద్దాం.
తర్వాత చూద్దామని కూడా కాదు, లోపలికి వెళ్ళిపోతారు.
ఆ! ఆ!
ఇప్పుడు మీరు వచ్చారు, ఏదో మీ వాళ్ళని కలిశారు, వైఫ్ని కలిశారు, 2 ముద్దలు తిన్నారు, హ్యాపీగా బయటకు వచ్చి అందరికీ నమస్కారం, ఏదో ప్రెస్ మీట్ పెడతారు.
హ్మ్. అవునవును.
ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత కొన్ని మెయిన్ ఛానల్స్ ఉంటాయి. ఇప్పుడు నేను కానీ వేరే వేరే కానీ ఒక బయట తీసేసుకుందాం 10 నిమిషాలు, కొంచెం ఈ టైంలో కొంచెం రీచ్ ఉంటుంది కదా అని ఆలోచించి అన్న బయట ఇస్తారా అని వెళ్ళిపోతారు, లోపలికి వెళ్ళిపోతారు.
ఉంటాయి. అవునవును. ఆ! ఒక 5 మినిట్స్. హ్మ్.
లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మీటింగ్స్, అది అది ఒంటి గంట అవ్వచ్చు, రెండు, అదే అది ఒంటి గంట అవ్వచ్చు, 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, what ever, నిద్ర ఉండదు ఇక.
తెలుసు. ఇయన్నీ నాకు కొత్తగా చెప్పక్కర్లే.
సండే వస్తే నిద్ర ఉండదు ఇక.
హ్మ్.
మండే మార్నింగ్ మళ్ళీ 7కి ఇంటికి వస్తాం మేము.
అవును.
అలా ఒక్కోసారి నైట్ డ్యూటీని ఒకసారి బయట ఇస్తారు, ఒక్కొక్కసారి బయట ఎవరు.
ఆ రోజు నైట్ డ్యూటీనే. ఇవ్వరు.
సో ఇప్పుడు మళ్ళీ కాంట్రవర్సీ అయితే నాకు తెలియదు కానీ పల్లవి ప్రశాంత్ విషయంలో అదే జరిగింది.
హ్మ్.
సో ఫస్ట్ అక్కడ ఉప్పల్లో ఉన్నారని వెళ్ళాం.
హ్మ్. అవునవును.
అక్కడికి
తర్వాత మార్చారు.
వెళ్తే మనోడు పైన పెద్ద పెద్ద వాళ్ళతో కొంచెం పార్టీ గీటీ, మనోడు ఆ మూడ్లో ఉన్నాడు. సరే కిందకు వచ్చిన తర్వాత అన్న రేపు సాయంత్రం మా ఊరు వచ్చేసిండి అన్న, మీ అందరికి ఇస్తాను అని అన్నాడు. సరే కట్ చేస్తే నేను, ధనుష్, శివ ముగ్గురం కారులో వెళ్ళాం.
ఆ! ఆ!
ఇస్తా అన్నాడు కదా అని చెప్పేసి. సాయంత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం అక్కడ ఒక పెద్ద సభ పెట్టాడు, అక్కడ ప్రెస్ మీటు అదంతా తిరిగారు, వచ్చారు. నైట్ ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వెయిటింగ్ అనమాట.
హ్మ్.
పెద్ద పెద్ద ఛానల్స్, NTV, 10TV వీళ్ళందరూ వెయిటింగ్.
అవునవునవునవును.
మనోడు వచ్చాడు, లోపలికి వెళ్ళాడు. నేను, శివ, ధనుషులు గట్టిగా అడిగాం, వస్తే ఇస్తాను కదా, తలో 10 నిమిషాలు బయట ఇచ్చేస్తే వెళ్ళిపోతాం కదా అంటే, అన్నా నాకు ఇప్పుడు బాగాలేదన్నా, నేను అసలు ఇదిపోయాను అది ఏదో చెప్పాడు. చెప్పిన తర్వాత మనోడు ఒక డైలాగ్ వేసాడు, మీకు ఎందుకు ఇవ్వాలి, రేపు పొద్దున్న నాతో పాటు మీరు పొలాల్లో దిగి పొలాల్లో దిగి పొలం పని చేస్తే నేను మీకు ఇస్తాను అని అన్నాడు.
ఆ! అదే. అదే.
మైండ్ పోయింది అక్కడ ఉన్న యాంకర్లు అందరికీ. అట్లా ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పింది <laughs> నాకు ఇవన్నీ గుర్తొస్తున్నాయి.
నేనెందుకు ఇవన్నీ మీరు ఎక్స్‌పీరియన్స్ చేశారు సరే ఓకే. నేను అంటుంది ఏంటంటే ఒక మనిషిని చూడగానే అర్థమైపోద్దబ్బా! He is genuine or not అని. అది మనం ఇన్నేళ్ల పాటు మనం సొసైటీలో ఎంతో మందిని చూస్తున్నాము. నేరాలు చేసేటోళ్ళని చూస్తున్నాం. మంచి పనులు చేసేటోళ్ళని చూస్తున్నాం. మర్డర్లు చేసేటోళ్ళని చూస్తున్నాము. ఒకడు చావు బతుకుల్లో ఉంటే కాపాడేటోడిని చూస్తున్నాము. ఇంతమందిని మనం చూస్తూ ఉన్న టైంలో ఒక మనిషిని మనం అర్థం చేసుకోలేకపోతే ఇంకెందుకు? 105 రోజుల పాటు నటించాడు పక్కన శివాజీ గారి గైడెన్స్ ఉండడం వల్ల. శివాజీ గారు లేకపోతే పల్లవి ప్రశాంత్ వేరు. పల్లవి ప్రశాంత్ యావర్ ఇద్దరు దొరికిపోను. శివాజీ గారు ఆపారు. కంచేసి కంచెలా కాపు కాశాను అంటారు, అదేదో సినిమా డైలాగ్ ఉంటుంది.
అవునవును.
అట్లా కాపు కాశాడు ఆయన మొత్తం.
మేబీ ఒకవేళ యావర్ అండ్ ఈయన లేకపోతే శివాజీ గారు విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయేమో మేబీ వీళ్ళిద్దరు లేకపోతే.
యాక్చువల్లీ శివాజీ గారే అవ్వాలి. కాకపోతే కొన్ని స్ట్రాటజీలు మిస్ఫైర్ అయినాయిలే. ఇప్పుడు ఆయన ఏమనుకున్నారు, పల్లవి ప్రశాంత్ కోసం అమర్దీప్ దగ్గర మిగతా వాళ్ళ దగ్గర తెగ పొగుడుతూ ఉంటే వాళ్ళు ఇతన్ని నెగిటివ్గా తీసుకొని ఇతన్ని నామినేట్ చేస్తారనుకుంటే వాళ్ళు పల్లవి ప్రశాంత్ నామినేట్ చేశారు పోయి సెకండ్ వీక్లో. అది పొడుగు ఇంత పొడుగు బీటెక్ డైలాగ్ ఒకటి చెప్పాడు అమర్దీప్, ఎందుకు చెప్పాడో తెలీదు. ఇట్లా అన్నీ చేసేసరికి అది గేమ్ అటు తిరిగిపోయింది. సో నేను అర్జునుడిగా ఉండి ఎట్లాగా యుద్ధంలో దిగలేని పరిస్థితి ఉన్నప్పుడు కృష్ణుడిగా ఉండి నడిపిద్దామని ఆయన నడిపించారు, గెలిచాడు, అయిపోయింది. బయటకు వచ్చాక చూడు ఇంత గడ్డాలు, ఇంతమంది బౌన్సర్లు, దిగడం దిగడం ఎవడ్రా ఎవడ్రా నువ్వని వస్తుంది, మ్యూజిక్ వస్తుంది, తగ్గేదేలా అంటాడు.
<laughs>
సరే అంటే నేనేమంటున్నానంటే
కాదు, మీ ఏరియాలో ఉన్న రైతులకి హెల్ప్ చేస్తారని అంటే నేనేమైనా సీఎంనా, నన్ను సీఎం చేయండి అప్పుడు హెల్ప్ చేస్తా అన్నాడు ఆయన.
ఇవన్నీ కూడా నేను అంటుంది ఏంటంటే that is real Pallavi Prashanth. అది బిగ్ బాస్లో ఉన్నది ఫేక్. కానీ నేననేది ఏంటి, నువ్వు ఎవరు ఫేకో ఎవరు రియలో అర్థం చేసుకొని ఓట్లు వేయాలి, అప్పుడే కదా డిజర్వింగ్. అప్పుడు కంటెస్టెంట్లుగా వాళ్ళు ఎట్లా గెలిచారు అనేది పక్కన పెడితే ప్రేక్షకులుగా మనం ఎట్లా గెలిచాం అనేది ఇంపార్టెంట్.
మన ఓకే,
ప్రేక్షకులుగా మనం ఓడిపోతే ఇప్పుడు అతనికి ఓట్లు వేసినందుకు అనవసరంగా వేసామని చెప్పి ఒక అట్లీస్ట్ 50% మంది ఫీల్ అవుతున్నారు.
అవును,
100 మంది అనకూడదు నేను, 50 మంది కనీసం ఫీల్ అవుతున్నారు. సో అట్లాంటిది అది అది నువ్వు ఈ 50 మంది అప్పుడే మేలుకొని ఉంటే బాగుంది కదా అనేది నా ఫీలింగ్.
ఇక అయిపోయిందిలే అన్న.
అదే అదే సో నాకు ఆ టైంలో నాకు నచ్చలేదు. అండ్ అతని ఎంట్రీ కూడా నాకు నచ్చదు. ఇప్పుడు ఈ విధంగా రావడం, నన్ను పంపించండి పంపించండి అని అడగలేక
మనవని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు బయట.
అయ్యారు. వాళ్ళందరినీ ఇప్పుడు కావాలని తీసుకొని వచ్చి వాళ్ళని రిజెక్ట్ చేసి పంపించారు అగ్ని పరీక్షలో. నువ్వు గమనిస్తే చాలా వాళ్ళందరూ వాళ్ళే.
అవును, అర్థమైంది.
అది ఆయన ఏంటది పేర్లు కూడా ఉన్నాయి, టక్కన గుర్తు రావట్లేదు.
ఓ మన ప్రశాంత్ ఒకడు, మన్మథరాజా, కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ మనోడు.
ప్రశాంత్, మన్మధరాజ సంథింగ్ ఒక ఆయన, అర్థం కాదు అతను. ఒక ఏదో స్టార్ అంటాడు ఆయన, సిద్దిపేట కాదు ఏదో సంథింగ్, model Siddipet model అట్లా ఇట్లా వీళ్ళందరూ కూడా
అవును, model Siddipet model, Siddipet model ఒకడు, ఇంకొకడు కొంచెం కొంచెం ఇలా హెయిర్ ఇలా ఉండి నాలో ఏమైతే మైనస్ దాంతోనే ప్లస్ చేసుకుంటాను మనోడు ఒకడు, ఇలా అందరూ.
అదేలే చెప్పాడులే వీళ్ళంతా ఇట్లా అది జరిగింది.
ఓకే,
అంతా పల్లవి ప్రశాంత్ వల్ల.
డన్,
అది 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 నాకు నచ్చలే.
ఓకే.
సో మళ్ళీ ఎప్పటికైనా వెళితే నాకేమైనా అవకాశం వస్తే, సో మనం అరే మనం ఆడాల్సింది ఇలా, మనం ఫైట్ చేయాల్సింది ఇలా, మనం సాధించుకోవాల్సింది ఇలా. సాధించిన తర్వాత కూడా మనకి ఆ గర్వం తలకెక్కకూడదు. మనం గెలిచామంటే నువ్వేమైనా వరల్డ్ కప్ తెచ్చావా ఇండియాకి, లేదంటే ఆర్మీలో పోయి యుద్ధం చేసి పాకిస్తాన్ మీద గెలిచావా, ఒక బిగ్ బాస్ ట్రోఫీ గెలిచావు, దానికి నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వాలో అంతే.